ఈ మధ్యన బట్టలు కొంచెం ఫ్యాషనస్గా వస్తున్నాయండి, ఫ్యాషనస్గా. మొన్న మధ్య ఒక అమ్మాయికి వాళ్ళ మమ్మీ బట్టలు కొంటున్నారు, ఇక్కడ కన్నం పెట్టారు. ఇక్కడ మీకు తెలుసు కదా అప్పట్లో ఇంజక్షన్లు అప్పుడేటి ఇప్పుడేటి, ఎప్పుడైనా ఇంజక్షన్ చేయాలంటే ఇది అలా డ్రెస్ పైకి లేపి ఇక్కడ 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 భుజం దగ్గర, అమ్మ కొంచెం భుజం పైకి లేపి, ఇలా పైకి లేపి, ఓకే, ఇలా కాటన్ రాసి, అదే దూది రాసి ఇంజక్షన్ ఉంటుంది, అలా పెట్టి పొడుస్తారు, స్లోగా దించుతారు, మళ్ళీ దూది ఇలా పెట్టేసి కొంతసేపు నొక్క మెల్లగా. ఆ అమ్మాయికి అలా అవసరం లేదు, డైరెక్ట్గా ఎటు పైకి లేపక్కర్లేదు, ఇంకా డైరెక్ట్గా ఇక్కడ ఇక్కడ దూది రాసేసి డైరెక్ట్గా పొడిసేసి ఇంక నో ప్రాబ్లం. అందుకనే ఆ బట్టలకి ఇంజక్షన్ డ్రెస్ అని పెట్టాం పేరు. ఏం పేరు? వద్దు నానా, కన్నాలు వద్దు మనకి, బట్టలు ఎందుకు? కప్పుకోవడానికి. చెప్పండి ఎందుకు? కప్పుకుంటున్నామా? నిండుగా ఉంటున్నామా? స్త్రీలారా, కొంతమంది ముసుగు చాలా క్రమంగా వేశారు, దేవుడు మిమ్మల్ని దీవించును గాక అంటే కొంతమంది వేయలేదని. Praise the lord. మరి ఎప్పుడు వేస్తారు? కూటం అయిపోయాక. కూటంలో ఉన్నప్పుడే కదా వేసుకోవాలి. ఈ మధ్యన అన్నీ మారిపోయినాయండి, కొంచెం కొత్త కొత్త పద్ధతులు వచ్చేతనే, అంతా వింత వింతగా కనబడుతున్నాయి ఈ మధ్యకాలంలో అన్నీ. దేవుని బిడ్డలారా, మనమే సరిగా ఉంటే మనల్ని చూసి కొత్తవారు క్రమంలో నేర్చుకోగలుగుతారు. మనల్ని చూసి ఏం నేర్చుకోవాలి? క్రమం అనండి ఒకసారి, మరలా చెప్పండి. ఈ 15వ వార్షికోత్సవ సందర్భంగా ఏమండి, ఈ క్రీస్తు లూథరన్ దేవాలయం ఏర్పాటు చేసినటువంటి ఈ అద్భుతమైన ఉజ్జీవ సభల యొక్క ఉద్దేశం ఏంటి తెలుసా? మనం ఉజ్జీవింపబడితే, మనం పరలోక మహిమతో నింపబడితే, మనల్ని చూసి అనేక మంది ఈ పరలోక మహిమలోనికి రాగలుగుతారు. హల్లెలూయా. మనం క్రమపరచబడిపోవాలి ముందు, మనం సెటరైట్ అయిపోవాలి ముందు. మనం లైన్ అయిపోయామనుకో, మన వెనకాల వచ్చే వాళ్ళందరూ ఇదే లైన్లో దేవుని సన్నిధికి వచ్చేస్తారు, ఇదే క్రమంలో ఉండగలుగుతారు. అందుకని మనమే నేర్పించాలి పద్ధతి. జీన్ ప్యాంట్లు, టీ షర్ట్లు ఆడపిల్లలు వద్దమ్మా, వద్దు, మనకవి సెట్ అవ్వో. ఓ తమ్ముడు ఆ మధ్యకాలంలో చెంప లేపేయాడు మొత్తం ఇలాగా. ఈ మధ్యన ఈ వెనకాల ఏ పెడుతున్నారండి, పిలకలా ఎలకలా అయ్యే పెడుతున్నారు, ఫంకులు ఉఫ్ ఉఫ్ అంటాం మధ్య మధ్యలో. వద్దొద్దు నానా, అర్ధ రూపాయి పెడితే క్లిప్ వచ్చేద్ది. ఓన్లీ రూపాయి లేకపోతే 2 రూపాయలు అంతేనా? ఇలా పెట్టి ఇలా నొక్కామనుకో, ఈ పక్కన ఇలా నొక్కామనుకో అది అలా ఉంటుంది. లేదంటే మధ్య మధ్యలో ఇలా ముందుకు ముందుకు అడిపోతుంటుంది. అవి చూసే వచ్చేస్తున్నారు వెనకాల. వద్దు నాన్న, మనం క్రమమైన వారుగా ఉందుముగాక. Praise the lord. పద్ధతి లోకానికి మనమే నేర్పించాలి. లోకం నుండి మనం నేర్చుకునేది ఏదీ లేదు. మనం క్రమంగా ఉంటే ఆనాడు ఎస్తేరును చూసి అహష్వేరోషు రాజు ఆమెను చూడగానే దయ కలిగిందంట. హేగే చెప్పిన అలంకరణ తప్ప వేరేది లేదు. అలాగే దేవుని ఆత్మతో దైవజనులు రేపబడి నిలబడి వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు ఆ పద్ధతి ప్రకారంగా, ఇదిగో పైకి కనిపించే క్షయమైపోయే అలంకరణ కాదు, అక్షయమైన గుణమనేటటువంటి అలంకరణ మనం కలిగి ఉందుముగాక. హల్లెలూయా. ఏమండి, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. ఎవరు దొరుకుట? గుణవతి అయిన భార్య సొలొమోన్ రాజు గారు, బైబిల్లో ఉన్న సొలొమోన్ గారు. ఏమండి, ఎంతో ఎక్స్పీరియన్స్తో రాశాడు అది. ఏది? చాలామందిని చూసి గెయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్ది మీద ఒక మూల నుండుట మేలు. అంటే ఇలాంటి వాళ్ళు దొరకరని కష్టం. ఎవరు దొరకడం? గుణవతి అయిన భార్య దొరుకుటారు. ఏమండి, మరి ఎంతమంది మధ్యలో అడగకూడదు కాబట్టి అడగట్లేదు, కానీ ఒకవేళ ఏమన్నా పొరపాటున మీ పురుషుల్ని మిమ్మల్ని అడిగితే మీరు గుణవతి అనే చెప్తారు, కానీ మీ పురుషుల్ని అడిగితే చెప్పేస్తారు. ఇక్కడ చెప్పర్లే, ఇక్కడ చెప్పారంటే మళ్ళీ మామూలుగా ఉండదు. అందుకని సీక్రెట్గా ఒకవేళ ఆయనే ఉన్నప్పుడు అడిగితే మీ గురించి ఏం చెప్తారు? మా భార్య ముత్యం అంటారా, వజ్రం అంటారా? Praise the lord. వజ్రం అంటే మామూలు వజ్రం కాదండి, మనం అలా ఉండకూడదు, ముత్యములాగుందుముగాక. గట్టిగా చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవదూతలు మనకు నేర్పిస్తున్న పాఠం, ముఖాన్ని కప్పుకున్నారు, కాళ్ళు కప్పుకున్నారు. మన వస్త్రధారణ క్రమంగా ఉంచనిద్దాం. మనం కనబడద్దు, ప్రభు కనబడేటట్లు చూసుకుందాం. మన పద్ధతి, మన మాట తీరు అన్నీ కూడా నిండుగా ఉండేటట్లు చూసుకుందాం. చాలా క్రమమైన వస్త్రధారణ కలిగి ఉందాం.